యేసుక్రీస్తు శ్రేష్టం నామపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రేమైన దేవుని ప్రజలారా, ఇప్పుడు చెప్పబోయే విషయము ప్రార్థనా భారముతో ఆసక్తితో ప్రార్థన చేస్తారని విషయాన్ని నేను మీతో పంచుకోబోతూ ఉన్నాను. ఆల్రెడీ మీరు ఇది ఈ యొక్క వీడియో గురించి నా వార్తను విన్నారో లేదో తెలియదు, కానీ తమ్మునేల్ మీద చూశారు కదా, నగ్నంగా క్రైస్తవులను మధ్యప్రదేశ్లో ఊరేగించి బలవంత పెట్టిన మాటను మీరు వింటూ వచ్చారు. అసలు ఏమైందో నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో బుర్హాన్పూర్ అనే ఒక డిస్టిక్ ఉంటుంది. నేపా అనే ఒక విలేజ్ ఉంది ఒకటి. ఆ నేపా అనే విలేజ్లో జూను నెల ఇరవై రెండో తారీఖున దైవజనులు ఒక దేవుని సేవకుడు ఒక ఇరవై మందితో కూడి అలా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ఇంట్లోనే తన ప ఇంటి పక్కన చర్చి ఉంటుంది. అలా ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉండగా ఉదయకాలం సర్వీస్ అయిపోయింది. ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఆ ఊరిలో ఉన్న చాలామంది ప్రజలు, నూట యాభై మందిగా ప్రజలు, ఆ విలేజర్స్ అందరూ అంటి మీదకి వచ్చేసారు. వచ్చేసి బయటికి పాస్టర్ గారిని, విశ్వాసులను వారిని బయటికి లాగుతూ వచ్చారు. లాగి బయటికి లాగిన తర్వాత నలుగురు మగవారిని పట్టుకొని వారు ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోతూ బట్టలు కూడా తీశారు. వస్త్రాలు తీసివేసి వారిని నగ్నంగా ఊరేగించారు. ఊరేగించి ఆ ఊరిలో ఒక వారు పూజించే ఒక ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళి అక్కడ బలవంతంగా వారు నీవు మొక్కాలా, నువ్వు దీన్ని ఆరాధించాలని చెప్పారు. అక్కడున్న పాస్టర్ గారు వీళ్ళందరూ ఒక క్రిస్టియన్ ఛానల్లో ఆ పాస్టర్ గారు మాట్లాడుతూ వచ్చారు. ఇరవై రెండో తారీఖు జరిగింది. ఇరవై ఐదో తారీఖున ఆయన ఒక రిపోర్టర్స్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఉన్నాడు. నన్ను చాలా బలవంత పెట్టారండి, అలాగే నాతో పాటు ఉన్న విశ్వాసులను బలపె బలవంత పెట్టారు, నా భార్యలను మా పిల్లలను కూడా కొడుతూ వచ్చారు, సంఘ విశ్వాసులను కూడా బాధపరుస్తూ వచ్చారు. నేను ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను. అప్పుడు ఎవరికి ఫోన్ చేయలేకపోయాను. చాలా బాధ గుండా తీసుకెళ్తూ వచ్చారు మమ్మల్ని. ఆ యొక్క ఆలయం దగ్గరికి తీసుకెళ్లారు. వాటికి నమస్కరించమని కొడుతూ వచ్చారు. నేను నమస్కరించనని చెప్పాను. వారి యొక్క మా కాళ్ళను ఉంచి మా మెడను వంచి బలవంతంగా వాటికి నమస్కరించి వీడియోలు తీసుకుంటూ వచ్చారు, ఫోటోలు తీసుకుంటూ వచ్చారు. అయితే నేనైతే నమస్కరించలేదు. నమస్కరించిన తర్వాత కూడా నేను వాటికి పూజ చేయలేదు, కానీ వాటిని అనుకోలేదు, కానీ నా యేసు ప్రభుని అనుకుంటూ వచ్చాను. నా యేసు ప్రభు నాకు తోడుగా ఉన్నాడు. సరే, ఇట్లాంటి శోధల గుండా నేను వెళుతూ వచ్చి నేను ఎన్నోసార్లు సందర్భాల్లో వెళ్ళాను, బైబిల్ ఎంతోమంది పరిశుద్ధులు వెళ్తూ వచ్చారని అనుకుంటున్న సంఘటన ఆయన మనసులో అనుకుంటున్నాడు. షడ్రక మేషాకు అబేద్నెగోలు కూడా ముగ్గురే. ఆ ముగ్గురు అక్కడ చేరి దేవుని సన్నిధిన ఆనందిస్తూ వచ్చారు. వారిని అగ్నిలో వేస్తూ వచ్చారు. అగ్నిలో వేసిన తర్వాత కూడా వారు మరలా ఒక్క వెంట్రుక కూడా కాలకుండా దేవుడు గొప్ప కార్యం జరిగించి నాలుగో వాడిగా అక్కడ యేసు ప్రభు వచ్చి అద్భుతం చేశాడు. మా దేవుడు కూడా మాకు చేస్తాడు, చేయకపోయినా పర్వాలా, మేము ఆరాధించము, మేము వాటిని పూజించము, వాటిని మేము కొనియాడము, మా దేవుణ్ణి ఆరాధిస్తామని అక్కడ నేను తీర్మానం తీసుకున్నాను. అక్కడే నమస్కరిస్తున్నట్టుగా చేస్తూ నేను వారికి ప్రార్థన, నా దేవుడికి ప్రార్థన చేస్తున్నాం మేము అందరం అని అంటా ఉన్నాడు. వా, what a great guts. అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత వారు ఈడ్చుకొని వెళ్ళి వారిని బలవంతపరుస్తూ వచ్చారు. అయితే తర్వాత దీని చాలా దీని ఈ యొక్క వీడియోలో చాలా మ్యాటర్ ఉంటుంది, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత వారు నువ్వు ఇలా చేయకూడదు, ఈ ఊళ్ళో చర్చి ఉండకూడదు అని బాధపరిచిన తర్వాత అక్కడున్న ప్రజలందరూ బాధపడుతున్నారు, కొంతమంది వేదన పడుతున్నారు. ఏం చేశారని ఆ పాస్టర్ గారు, ఏం చేశారా ఆ పాస్టర్ గారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ముసలోళ్ళు వాళ్ళందరూ అంటా ఉన్నారు. కానీ ఈ యవనస్తులు ఈ యొక్క ఘోరమైన క్రోధము, కోపము, పాపంతో నింపబడిన వ్యక్తులు ఏం చేశారంటే అతన్ని బాధ పెడతా ఉన్నారు. వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు, పాపం ఏమి చేయలేని పరిస్థితి అయిపోయింది. దాదాపు కొన్ని గంటలలా బాధ పెడుతూ వచ్చారు. కొన్ని గంటలు ఇంట్లోకి వెళ్ళిపోయారు అవమానంతో, బట్టలు లేవు, ఈ చొక్కా మాత్రం విప్పినట్లుంది, ఆ డ్రాయర్తో ఉంచారో లేదో తెలియదు. చాలా అవమానంతో వెళ్ళిపోయారు, ఎవరి ఇళ్ళకు వారు వెళ్ళారు. దేవుణ్ణి బట్టి సంతోషమే, దేవుణ్ణి బట్టి ఆనందమే. అపోస్తుల కార్యంలో పేతురు వారిని దేవుడు దేవుని గురించి ప్రకటిస్తున్నప్పుడు వీరు బలవంతము చేత అక్కడున్న యాజకులు వారందరూ సద్దూకయ్యులు పరిసయ్యులు కొడతారు. కొట్టి వారి దేవాలయం తీసుకెళ్తారు. వీళ్ళు తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ ముందు హాజరుపరుస్తారు. ఇదిగో అయ్యా ఇలా చేశాడు, ఇలా చేశారని చెప్తూ వచ్చారు. చెరసాల్లో వేస్తారు వీళ్ళని. చెరసాల్లో వేసిన తర్వాత కూడా మరలా దేవుడు దేవదూతను పంపించి వారిని బయట తీసుకొచ్చాడు తీసుకొచ్చాడు అద్భుతం జరుగుతూ వచ్చింది. మరలా వెళ్ళి మరలా సువార్త ప్రకటిస్తుంది. మేము కొట్టాం కదా, తిట్టాం కదా, ఏంటి ఇలా చే ఇలా చేస్తున్నారంటే అక్కడున్న గమలీయేలు అనే వ్యక్తి అంటాడు, ఇది దేవుని బట్టి జరిగిన కార్యం అయితే మీరు వారిని ఆటంకపరచలేరు, ఇది దేవుడు చేస్తున్న కార్యం, మీరు పక్కన మూసుకొని ఉండండి రా అనగానే సైలెంట్గా ఉన్నారు వాళ్ళు.
మళ్ళీ సువార్త పడుతూ వచ్చారు. ఆ దినాలు లేని శ్రమలు, ఆ దినాలు లేని ఇబ్బందులు, ఇప్పుడే ఉంది, చాలా శోధనలు పడుతూ వచ్చారు. దేవుని కొరకు వారు చంపబడ్డారు, నరకబడ్డారు. కానీ క్రైస్తవం ఆగల. క్రైస్తవం కత్తులతో వచ్చింది కాదు, క్రైస్తవం దేశాలతో వచ్చింది కాదు, క్రైస్తవం కోపంతో వచ్చింది కాదు, క్రైస్తవ్యం ప్రేమతో వచ్చింది. ఆ ప్రేమను బట్టే వారు కూడా ఆ నేపా అనే పట్టణంలో ఆ గ్రామంలో వెళ్ళి ప్రార్థన చేసుకున్నారు, ప్రభా సహాయం చేయండి దేవుని అడుగుతూ వచ్చారు. ఈ విషయము అక్కడ ఉన్న స్థానిక పాస్టర్కి తెలిసింది. అక్కడ ఉన్న దైవజనులు చాలామంది వచ్చారు, వీరికి అండగా నిలబడ్డారు. ఈ ఎంబటే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు. జాగ్రత్తగా వినండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇరవై ఐదో తారీఖు కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు ఏం పట్టించుకోలే, వాళ్ళు ఏం పట్టించుకోలేదు. పోలీస్ వాళ్ళు పట్టించుకోకుండా మరలా వీరి మీదనే ఎగనెస్ట్ కేసు వేస్తూ వచ్చారు. ఎగనెస్ట్ కేసు వేస్తూ వచ్చారు. వీరిని తీసుకుపోయి జైల్లో వేశారంట. చాలా ఇబ్బంది పడుతూ వచ్చారు. తర్వాత మరలా ఇరవై ఎనిమిదో తారీఖున వాళ్ళు రిలీజ్ అవుతూ తిరుగుతూ వచ్చింది. మరలా దైవజనులు చాలామంది విశ్వాసులు అందరూ మధ్యప్రదేశ్ గొప్ప ఉద్యమం వచ్చింది. వెళ్ళి వారు పోలీసు వారిని ఆశ్రయించారు, అయ్యా మాకు న్యాయం చేయండి, సహాయం చేయండి అన్నప్పుడు అప్పుడు మరలా వారు చర్య తీసుకోవడానికి కూడా సిద్ధపడుతూ వచ్చారు. చర్య తీసుకోవడం ఎవరు అలా అన్నారో వారిలో పది మందిని, దాదాపు పది ఇరవై మంది ఎలా బాధ పెడుతూ వచ్చారు, వాళ్ళందరినీ ఎఫ్ఐఆర్ వేస్తూ వచ్చారు. దేవుని సేవకులు ఎప్పుడు ఈ దీని గురించి మాట్లాడుతూ వచ్చారు, అప్పుడు న్యాయం జరుగుతూ వచ్చింది. ఇలాంటి శ్రమల గుండా, ఇలాంటి కష్టాల గుండా, ఇలాంటి బాధల గుండా, ఇలాంటి వేదల గుండా దైవజనులు తీసుకుని వెళ్తున్నారు చాలామంది మూర్ఖమైన వ్యక్తులు. వారి నినాదము చాలా బాధాకరంగా ఉంటుంది. వారి నినాదము చాలా వేదనకరంతో ఉంటుంది. కత్తులతో నన్ను నరుకుతూ నోటి నుండి అబ బూతు మాటలు వస్తాయి. లేస్తే బూతు మాటలే. ఎందుకు బూతు మాటలు మాట్లాడుతున్నారు మీరు? కారణం ఏంటండి? అలా మాట్లాడొచ్చా? లేస్తే బూతు మాటలు మాట్లాడతారు, అపవిత్రమైన మాటలు మాట్లాడతారు. అదేనా నీ యొక్క మతము నేర్పించింది? కొట్టడమా, తిట్టడమా? చేతైతే నమ్ముకోలేకపోతే లేదు, కానీ అలా చేయలేదు. అయితే ఈ వీడియో సర్క్యులేషన్ ఏం జరుగుతుందంటే, చాలామంది ఆ వీడియో పెట్టుకొని నగ్నంగా ఊరేగించారు చాలామంది అని వీడియో పెడతా పెట్టారు. ఆ నగ్నంగా ఊరి ఊరేగించిన వీడియో అది అక్కడ అప్పుడుది కాదు. ఆ వీడియో వీళ్ళు నమస్కరించారు, నగ్నంగా చేయబడ్డారు. కానీ ఆ వీడియో అప్పుడుది కాదు. అది ఎప్పుడుది? సెప్టెంబర్ రెండు వేల సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగో తారీఖున మధ్యప్రదేశ్లోనే అహల్య నది ఒకటి ఉంది, నర్మదా నది. ఆ నర్మదా నది దగ్గర కొంతమంది స్త్రీలు వాళ్ళు పోయి పూజ చేసుకుంటున్నారు. పూజ చేసుకున్న సమయంలో అక్కడ కొంతమంది వేరే మత విశ్వాసానికి సంబంధించిన వారు వచ్చి వచ్చారు. అక్కడికి వచ్చి వారు నగ్నంగా ఏదో అసభ్యకరంగా వాళ్ళను మాట్లాడుతూ చూస్తూ ఉన్నారు ఆ యొక్క నది దగ్గర. అప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే చూసి వారిని పట్టుకొని బట్టలు ఇప్పి వారిని ఊరేగించుకుంటూ తీసుకెళ్ళిపోయారు. అది జరిగిన సంఘటన. కానీ ఇప్పుడుకి ఆ వీడికి ఈ వీడియోకు సంబంధం లేదు. ఈ వీడియో జరిగింది ఏంటి అంటే డైరెక్ట్గా వారు వచ్చారు, వారు తీసుకెళ్ళిపోయినారు. ఆ యొక్క ఆలయం ముందుకు తీసుకెళ్ళి మోకరింపజేసి కొట్టారు, బాధించారు, ఈడ్చారు. తర్వాత వారు ఇంటికి వెళ్ళిపోయినారు. ఇంటికి వెళ్ళిపోయిన ప్రభునందు సంతోషిస్తూ ఆనందిస్తూ వచ్చారు. దేవుడు మాకు ఇచ్చిన ధన్యత. సరే కొట్టని వారు కొట్టేది చేతులను తలకాయలను నరక నరికి మనుషులను బాధ పెట్టి మనసును గాయపరుస్తారు. కానీ ఆత్మ ప్రభుత్వం ఉంటుంది కదా అనే విషయాన్ని నిర్ధారణ చేసుకోవాలి మనం. కాబట్టి ఈ దినాల్లో కూడా నీకు కూడా ఒక దైవజనుడా, ఒక దేవుని సేవకుడా, ఒక విశ్వాసి, నువ్వు వెళ్ళినప్పుడు సువార్త ప్రకటించేటప్పుడు నిన్ను ఆటంకపరుస్తూ అడ్డుపడుతూ బూతులు తిడుతూ నిన్ను బాధిస్తారేమో. మనం తిట్టకపోయినా వాళ్ళ నోటి బూతులే దారులు బూతులే దారలాగా వస్తాయి. అపవిత్రమైన మాటలు, తల్లి దగ్గర మా ఎవరి దగ్గర నేర్చుకున్నారో తెలియని మాటలు, తల్లిదండ్రులు ఈ మాటలు చూస్తే ఏమంటారో తెలియదనే స్థితి, ఘోరమైన బూతు మాటలు మాట్లాడతారు. నోరు ఒక డ్రైనేజీగా ఉంటుంది. అంత మాటలు మాట్లాడి మనల్ని రెచ్చగొడతారు. దెయ్యం పని ఏమిటి అంటే రెచ్చగొట్టడమే దెయ్యాల పని. రెచ్చగొట్టు బాగా బూతులు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి ఘోరమైన పరిస్థితుల్లోకి వెళ్ళడం జరుగుతూ వచ్చింది. అయితే సౌమ్యంగా మౌనంగా వారు కొట్టినా తిట్టినా మౌనంగా మన దారిని మనం వెళ్ళిపోతా ఉన్నాం. దేవుడే చూసుకుంటాడు కదా, దేవుడే కార్యం జరిగిస్తాడులే, దేవుడే కృప చూపిస్తాడులే అనే విధానంలో మనం వెళ్తున్నాం. కానీ ప్రభువు ఆయనే పగ తీర్చుకునేవాడు, పగ తీర్చుకునేవాడు ఆయనే, ఆయన మాత్రం సహాయం చేయగలడు. మరలా గొప్ప కార్యం జరిగిస్తాడు. అపోస్తుల దినాల్లో కూడా అదే రకంగా జరుగుతూ వచ్చింది. ఆపాలను చూశారు, పన్నెండు మందిని పదకొండు మంది చంపేశారు అపోస్తులని, తెలుసా? ఈ వాక్యం వింటున్న సహోదరుడా, నీ నోటి నుంచి బూతులు, క్రైస్తవును బాధ పెట్టాలని మాటలు వస్తున్నాయేమో. పదకొండు మంది చంపారు అపోస్తులు, గుర్తుపెట్టుకో. పదకొండు మందిని చంపితే పదకొండు మంది ద్వారా పదకొండు మంది ద్వారా పన్నెండు మంది ఉన్నారు. ఒకతను మామూలుగా చనిపోయాడు. పన్నెండు మంది ద్వారా ప్రపంచంలో ఉద్యమం కలుగుతూ వచ్చింది. ప్రపంచానికి క్రైస్తవుడు లేకపోతే సమాజం ఎప్పుడో ఎలా ఉండో తెలియదు. క్రైస్తవుడే లేకూడదని, అసలు యేసు గురించి మాట్లాడకూడదు అనుకుంటున్నావు. ఎవరెవరో మాటలు విని బైబిల్ను క్షుణ్ణంగా చదువు, ఏదో ఒక మాట తీసుకొని చదవడం కాదు. దయచేసి ఆలోచించండి. వ్యర్థమైన మాటలు మాట్లాడొద్దు, దూషించొద్దు, బాధ పెట్టవద్దు. ఏమైనా ఉంటే మౌనంగా నీకు నచ్చిన విశ్వాసం నువ్వు ప్రకటించుకోవచ్చు. ఈరోజు మన సహోదరులైన భారతదేశ హైందవులైన సహోదరులే అక్కడికి వెళ్ళి ఎంత మత మార్పిడి చేస్తున్నారు, ఎంతమంది మారుతున్నారు. Russia, Japan, Singapore, Malaysia, Israel, America గుడ్లు కట్టుకొని ఉంటున్నారు అక్కడ. ఇలాంటి దౌర్జన్యం జరుగుతుందా? మేము ఇక్కడ వారమే కదా.
మనమందరం ఒకే భారతదేశంలో ఒకే నేల మీద నివసిస్తున్నాం కదా, మనమందరం ఒకటే మనుషులం కదా. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చేయట్లేదు కదా. ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడ చేసి చాలా మత మార్పిడి చేస్తూ వచ్చారు, కానీ ఇక్కడ చేయట్లేదు కదా. ఎందుకని ఇలా బాధపడుతున్నారు? ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి. ప్రేమంటే ఇదేనా? మతం నేర్పించేది ఇదేనా? ఇలాంటి పరిస్థితి ఉంటే దేశం ముక్కలైపోద్ది, మనుషులో నెమ్మది ఉండదు. ఎంత చంపినా చంపే పరిస్థితి ఉంటుంది. ఏదైనా ఉంటే తెలుసుకొని నేర్చుకునే పరిస్థితి ఉండాలా? ఏదైనా ఉంటే అసలు ఏముంది దాంట్లోని ఆలోచన కలిగి ఉండాలి తప్ప ప్రయోజనం లేదండి. రాజకీయాలు, రాజకీయ నాయకులు మనుషులు కొట్టుకుంటే చూసే పరిస్థితి కలిగి ఉంటుంది చాలామంది. చాలామంది అలాంటి భావం, అందరు కాదు, చాలామంది అలాంటి భావంలో ఉన్నారు. వారి ద్వారా ఏమి నేర్చుకుంటాం మనం? కానీ ఆలోచించండి దయచేసి. ఇప్పుడు జరుగుతున్న మా యొక్క ఇబ్బంది వలన, అనేక శోధనల వలన ఇబ్బంది పడ్డారు వారు, నగ్నంగా ఊరేగించబడ్డారు, తిట్టారు, కొట్టారు, ముందు గుడి ముందు తీసుకెళ్ళిపోయారు, బొట్టు పెట్టారు, అన్నీ చేశారు. కానీ లోపల ఎవరున్నారు? దేవుడే ఉన్నాడు. ఎంత చేసినా, ఎంత చెయ్యి, ఏమైనా చెయ్యి, లోపల దేవుడు ఉన్నాడుగా. ఆయన లోపలుంటే బయట ఏం చేస్తే నీకేం ప్రయోజనం? ప్రయోజనం లేదు. బలవంతం చేసి ఎవరిని కూడా మతం మార్చలేం, అది గుర్తుపెట్టుకోండి. బలవంతం చేసి ఎవరిని మతం మార్చలేం, బలవంతం చేసి మనసు మార్చలేము. మంచితనంతోనే మారతారు, మంచితనమునే దేవుణ్ణి నమ్ముకుంటారు, మంచితనంతోనే దగ్గరికి వస్తారు. మారు మనసు అంటే అది. బలవంతం ద్వారా ఏది జరగదు, ఏది ప్రపంచంలో ఏది జరగదు బలవంతం వలన. ప్రేమ ద్వారా మాత్రమే క్రైస్తవం వచ్చింది, అలాగనే కొనసాగబడుతుంది. ఇక ముందు కూడా అలా జరుగుతుంది. ఎంత ఇబ్బంది పెట్టినా క్రైస్తవుడు మౌనంగా ఉంటాడు, దేవుడే చూసుకుంటాడులే మౌనంగా ఉండే పరిస్థితి ఉంటుంది. కానీ చట్టపరకంగా వెళ్ళే స్థితి కూడా ఉంటుంది. మీలాగా బూతులు తిట్టం. నిజమైన క్రైస్తవుడు అయితే మీలాగా బూతులు తిట్టాడు. నిజమైన క్రైస్తవుడైతే మరలా కొట్టడు. నిజమైన క్రైస్తవుడైతే ఏ మాత్రమో చంపడు. మీరు చేయనట్టు చేయడు నిజమైన క్రైస్తవుడు. నిజమైన క్రైస్తవుడు నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించుము, పగదీర్చువాడిని నేను అప్పగించే నాకు, నేను తీర్చుకుంటా అని సైలెంట్గా ఉంటా. అలా ఉన్నవారే అపోస్తులు. ఎవరు కూడా మళ్ళీ చర్య తీసుకోలేదే. అయితే వారే రక్షణ పొందుతూ వచ్చారుగా. అపోస్తుల పౌలే మారుమనసు పొందుతూ వచ్చాడుగా. అపోస్తుల పౌలు గారు ఎంతగానో చంపుతూ వచ్చాడుగా. లోకములో ఎంతోమంది అలాంటి వారు. ఈరోజు నేను కూడా బైబిల్ను తిట్టి చాలా బాధ పెట్టిన వాడిని, దూరం ఇసిరేసిన వాడిని, యేసుప్రభువును దూషించిన వ్యక్తిని నేను, నా దేవుడు నన్ను మార్చలేదా? ఎవరు దేవుడో తెలుసుకో, ఎవరు పరిశుద్ధుడో తెలుసుకో, ఎవరిని మార్చగల దేవుడో తెలుసుకో. అలాంటి వ్యక్తి కొరకు నువ్వు ఎదురు చూడు, నమ్ముకో. ఎవరో చెప్పారు కదా వాళ్ళని విశ్వసిస్తానంటే అది నీ యొక్క విజ్ఞత, నువ్వు నమ్ముకో కాదనం మేము. కానీ ఆలోచించు, కుడి ఎడమలు తెలుసుకొని జీవించు, దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. పరిశుద్ధుడ ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. ఏ ఏ వ్యక్తులు మధ్యప్రదేశ్లో ఇబ్బంది పడుతున్నారో వారికి సహాయం చేయండి అయ్యా. ఉత్తరప్రదేశ్, బీహార్, ఒరిస్సా ఈ ప్రాంతాలు చాలా కఠినంగా ఉన్నాయి.
రాజకీయ లబ్ధి కొరకు ఎంతోమంది ప్రజలను హింసిస్తూ ఉన్నారు. దేవా, దళితులను బాధ పెడుతూ ఉన్నారు, బీసీలను ఓసీలను ఇబ్బంది పెడతా ఉన్నారు. దేవుణ్ణి నమ్ముకున్నా కూడా వారిని వెనక్కి లాగాలని ట్రై చేస్తున్నారు. మంచిలోనికి వారు మంచి తప్ప వారు మంచి చెప్పరు, చే మంచి చేసేవారు కూడా చేయనివ్వరు. మరి మీరే చర్య తీసుకోమని దేవా దేవుని సేవకులకు కూడా ఆ విశ్వాసులకు కూడా గొప్ప కార్యం జరిగించి న్యాయం జరిగించండి మాకు. మీ వైపు చూస్తే క్రీస్తునామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.